వికారాబాద్ జిల్లా పరిగి మున్సిపల్ ఎన్నికల బరిలో కాంగ్రెస్ అభ్యర్థులతో కలిసి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి నామినేషన్లు దాఖలు చేశారు. పట్టణంలో జరుగుతున్న 20 కోట్ల అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఫిబ్రవరి 7న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిగి పర్యటనను భారీ జన సమీకరణతో విజయవంతం చేయాలని పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఎమ్మెల్యే ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫిబ్రవరి 7వ తారీఖు రోజు మన పరిగి మండలం రూప్ఖాన్పేట్ మండలంలో భారీ బహిరంగ సభకు విచ్చేస్తున్న సందర్భం లోపల చేవెళ్ళ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని, గత 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలను ప్రజలకు వివరించడానికి ఒక సభా వేదికను ఏర్పాటు చేయడం జరుగుతుంది. తద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చేయడం జరిగింది, దాంట్లో కొన్ని 6 గ్యారంటీలో ఉండే సంక్షేమ కార్యక్రమాలు, కొన్ని శాశ్వతంగా ఉండేటటువంటి అభివృద్ధి పనులు. ముఖ్యంగా మనం గమనిస్తున్నాం, హైదరాబాద్ నుంచి అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు 4 లైన్ల రహదారి గత ప్రభుత్వంలో పట్టించుకున్న పాపాన పోలేదు. 300 మంది మన జిల్లా ప్రజలు, మన నియోజకవర్గాల ప్రజలు చనిపోవడం జరిగింది యాక్సిడెంట్స్ అయి.